Hi friends, welcome to Pavan stories, the diary of Kashmir కథనంలోకి స్వాగతం. కథలోకి వెళ్ళిపోదాం. రోజులు గడుస్తున్నాయి. సూసైడ్ బాంబర్స్ తమ పని తాము చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ రుక్మిణి అండ్ కిరణ్ ఒక్కో అంశాన్ని అతికిస్తూ అతికిస్తూ ఎటువైపు వెళ్ళాలో క్లియర్గా తెలియకుండా అయోమయంలో ఉన్నారు. ఇటు రుక్సానాను పట్టుకోవాలా, రుక్సానా దగ్గర ఉన్నటువంటి డైరీని పట్టుకోవాలా, లేక తను అడవిలో ఎలా తప్పించుకు వెళ్ళిందో ఆలోచించాలా, ఇటు సూసైడ్ బాంబర్ వైపు వెతకాలా, వాళ్ళకేమీ అర్థం కావడం లేదు. ఇంతలో ఒకరోజు వాళ్ళంతా కలుసుకునే ప్రదేశానికి రుక్మిణి కాస్త తొందరగా వెళ్ళింది. లోపల రూమ్లో ఎవరో ఉన్నారు. గమనించి వెనుక నుంచి పట్టుకుందామనుకుంది రుక్మిణి. కానీ ఆ వ్యక్తి చాకచక్యం వల్ల ఒకే ఒక దెబ్బకి కింద పడిపోయింది. కళ్ళు తెరిచి చూసి నువ్వా అంటూ గట్టిగా అరిచింది రుక్మిణి. అవును నేనే అంది అటువైపు ఓ వ్యక్తి. వెంటనే తన సెల్ ఫోన్ ద్వారా అందరికీ సమాచారం ఇచ్చింది. కేవలం రెండు నిమిషాల్లో అందరూ అక్కడికి వచ్చేశారు. ఈ వ్యక్తి ఎవరు అన్నాడు కిరణ్. ఈమెవరో కాదు, మనం వెతుకుతున్నటువంటి రుక్సానా అంది కిరణ్ గట్టిగా. అంతే, అందరూ ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ రుక్సానా యొక్క వేగం ముందు వాళ్ళెవరూ నిలవలేకపోయారు. కేవలం క్షణకాలంలో ఐదుగురిని కింద పడేసింది రుక్సానా. రిలాక్స్ బాయ్స్, తొందరపడకండి, కాస్త లేచి నేను చెప్పేది వినండి అంటూ కూర్చుంటూ చెప్పింది రుక్సానా. వాళ్ళకేం అర్థం కావలేదు. మనం పట్టుకోవాల్సిన వ్యక్తి మన దగ్గరికే వచ్చి మనల్ని కొట్టి తిరిగి కూర్చోమన్నట్టు నెమ్మదిగా మాట్లాడడం వలను ఆశ్చర్యం కలిగించింది. రుక్సానా తన బ్యాగులోంచి డైరీని మరియు తన బ్యాగ్ను వాళ్ళ ముందు విసిరేసింది. ఇదే కదా మీరు వెతుకుతున్న బ్యాగ్ మరియు డైరీ అంటూ నవ్వుతూ అంది. వెంటనే బ్యాగ్లోని వస్తువులన్నింటినీ ఒకదాంతో ఒకటి కలిపి ఒక రేడియోను తయారు చేసింది. దీని ద్వారా మనం ఎక్కడికైనా మెసేజ్ పంపించవచ్చు, ఇదేనా మీకు కావాల్సింది అంది రుక్సానా. ఇంతలో కిరణ్ కోపంగా, సొంత కొడుకుని ఆజాదీ కోసం బలిస్తున్నావంటే నీలాంటి తల్లి ఎక్కడైనా ప్రపంచంలో ఉంటుందా? నువ్వు ఉగ్రవాదికి తల్లివి, మరో ఉగ్రవాదివి అన్నాడు కిరణ్ కోపంగా. రుక్సానా నవ్వింది. ఇంకా అన్నట్టుగా చూసింది. పదిహేను మందిని అతి కిరాతకంగా చంపావు నువ్వు, ఉగ్రవాదివి కాకుండా ఎలా ఉంటావు అంది రుక్మిణి కోపంగా. మీరన్నది నిజమే, నేను పదిహేను మందిని చంపాను, కొడుకును కూడా ఉగ్రవాదిగా మార్చాను, మార్చుతున్నాను. కాకపోతే నా వెనుక కథ మీకేం తెలుసు అంది రుక్సానా. వాళ్ళందరూ అలాగే వింటున్నారు. నేనెవరో కాదు, మీరు ఈ మధ్యనే ఈ మిషన్లో చేరారు. నేను గత ఇరవై ఏళ్ళ నుంచి ఇదే మిషన్లో ఉన్నాను. కాకపోతే నేను నా లక్ష్యాన్ని కాస్త మార్చుకున్నాను. నాకు కావాల్సింది చాచా, అతన్ని వెతుకుతూ వచ్చాను. ఇన్ని రోజులకు చాచా నాకు దొరికాడు. ఇక నేను చేయాల్సిన పని చేస్తాను అంది రుక్సానా కళ్ళెగరేస్తూ. ఏం చేయబోతున్నావు అంది రుక్మిణి. పాములన్నిటికీ ఒకేసారి మందు పెట్టేశాను, అన్నీ ఒక్కసారి చచ్చిపోతాయి, మన సమస్య కూడా తీరిపోతుంది అంది రుక్సానా నవ్వుతూ. ఏం మాట్లాడుతున్నావు, దానికోసం మీ అబ్బాయినే ఎరగా వేస్తావా అన్నాడు కిరణ్. అతను నా కొడుకు కాదు, నా కొడుకు నా కడుపులోనే చనిపోయాడు. నేను ఇప్పుడు పెంచుకుంటుంది ఒక ఉగ్రవాది యొక్క కొడుకు అంది రుక్సానా. అంటే మన మిషన్ కోసం ఒక పిల్లవాడిని వాడుకుంటావా? వాణ్ణి సూసైడ్ బాంబర్గా తయారు చేస్తావా? ఇది స్త్రీగా నువ్వు చేయాల్సిన పనేనా అంటూ గట్టిగా అరిచింది రుక్మిణి. తప్పదు, పాముల్ని పట్టుకోవాలంటే ఎరవేయాల్సిందే కదా, అలాగే ఈ పిల్లవాణ్ణి అలా మార్చాను నేను అంది రుక్సానా. అసలు నువ్వు తల్లివేనా? నీలో స్త్రీత్వం పూర్తిగా నశించినట్టుంది అంది రుక్మిణి. కాదు అంటూ గట్టిగా అరిచింది రుక్సానా. నేనేం చేయాలో అదే చేస్తాను, ఇక మీరు నన్ను వెంబడించకండి. వచ్చే నెల పదిహేనో తారీఖున ఈ పాములన్నీ ఒకేసారి చచ్చిపోబోతున్నాయి. మీ మిషన్ పూర్తయినట్టే లెక్క. ఇక మీరు నా వెంట రావాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిన డైరీ, ఈ బ్యాగ్ మీరే ఉంచుకోండి, ఎందుకంటే ఇక వీటితో నాకు పని లేదు అంటూ చకచకా వెళ్ళిపోయింది రుక్సానా. వీళ్ళందరూ అలాగే నిలబడిపోయారు. అసలు వాళ్ళు వెతుకుతున్న వ్యక్తి వాళ్ళ దగ్గరికే రావడం ఏంటి? ఆ వ్యక్తి కూడా తమతో పాటే భారతదేశం కోసమే పనిచేసే వ్యక్తి అవడమేంటి? అన్నిటికన్నా ముఖ్యంగా అతిపెద్ద టార్గెట్ చాచాని ఇంత సింపుల్గా కేవలం పదిహేను రోజుల్లో చనిపోతాడని ఖచ్చితంగా చెప్పి వెళ్ళిపోవడం ఏంటి? ఇలా ఆలోచనలో వాళ్ళంతా ఉండిపోయారు. తర్వాత ఏం జరిగిందనేది మిగతా కథలో విందాం. వింటూనే ఉండండి suspense thriller the diary of Kashmir. నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, వీలైతే ఒక సబ్స్క్రైబ్. ధన్యవాదాలు. నేను మీ పవన్ కుమార్ పెంటు.